హాయ్ అండి, welcome to Madhu creations. Already మీరు థంబ్‌నెయిల్ చూస్తుంటే అర్థమైపోయి ఉంటుంది కదా విషయం ఏంటి అనేది. సో మనకి ఒక పెద్ద ఆర్డర్ అయితే వచ్చింది. ఎన్ని వచ్చాయి టోటల్ అనేది నేను మిడిల్లో చెప్తా. మిడిల్ అంటే మరి లాస్ట్లో చెప్తా అలా కాదు, కొన్ని చూపించాక మీకు చెప్తా మొత్తం టోటల్ ఎంత వచ్చింది, అసలు ఎలా జరిగింది, ఎలా కాంటాక్ట్ అయ్యారు అనేది చెప్తాను నేను. నిజంగా నేను నిజానికి ఫేక్ అనుకున్నా, అసలు దీనికి ఈ మెసేజ్కి రిప్లై ఇవ్వాలా వద్దా అన్నంత ఫేక్ అనుకున్నా వాస్తవానికి నేను. సో ముందైతే ఈ బ్లౌజెస్ అన్నీ కూడా రాధా కలెక్షన్స్ నుండండి. అండ్ ఇది ప్యూర్లీ ఆన్లైన్ ఆర్డరే, అసలు తెలిసిన వాళ్ళ నుంచి కూడా కాదు, నాకు కూడా తెలియదు, మన యూట్యూబ్ ఛానల్ నుండి వచ్చిన ఆర్డరే అనమాట. అండ్ ఈ బ్లౌజెస్ అన్నీ కూడా రాధా కలెక్షన్స్ నుండి ఉన్నాయి. అంటే కంప్యూటర్ వర్క్ కొన్ని ఉన్నాయి, కంప్యూటర్ వర్క్ అంటే మిషన్ వర్క్ కొన్ని ఉన్నాయి, అండ్ మగ్గం వర్క్ కొన్ని ఉన్నాయి. మగ్గం అయితే మాత్రం చాలా బెస్ట్ అనే అనొచ్చు, ఎందుకంటే ఇవంతా కూడా ఏమీ మిషన్ మీద వేసిన బీట్స్ కాదు, ఇవంతా ప్యూర్లీ హ్యాండ్ వర్క్. నేను అందుకే తిప్పి కూడా చూసాను, ఎందుకంటే నేను మగ్గం వర్క్ చేస్తా కాబట్టి. బట్ నిజానికి నాకు కూడా అర్థం కావట్లేదు ఇంత తక్కువ ప్రైస్కి ఎలా సేల్ చేస్తున్నారా మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేది నిజంగా తెలియదు. బట్ అంటే మగ్గం వేసే వాళ్ళకి ఎట్లా ఉందనేది మనకు తెలియదు కానీ, బట్ కొనే కొనే వాళ్ళకి మాత్రం చాలా బెస్ట్ అనే చెప్తా నేను. అంటే ఇప్పుడు అందరూ కూడా కస్టమైజేషన్ అండ్ ఇంకొకటి అండి, ఏదైనా కూడా కస్టమైజేషన్కిను అండ్ రెడీమేడ్కి తేడా ఉంటుంది. బట్ రెడీమేడ్లో అంటే మగ్గం వర్క్లో ఇప్పుడు కంప్యూటర్ వర్క్లో అనుకోండి, కలర్స్ మెయిన్గా కలర్ మీద డిపెండ్ అయి ఉంటుంది. బట్ మగ్గం వర్క్ అనేది అలా కాదు, ఎలా ఉంటుందంటే స్టోన్స్, బీడ్స్ ఇవే ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆల్మోస్ట్ గోల్డ్ అండ్ సిల్వర్తో ఉన్నా కూడా మగ్గము దాని లుక్ వేరే ఉంటుంది. బట్ ఈ కంప్యూటర్ వర్క్ విషయానికి వచ్చేటప్పుడు ఏంటంటే శారీ కలర్ అనేది బ్లౌజ్ మీద ఉంటే అప్పుడు అంటే తెలిసిపోతుంది ఈజీగా, ఇది రెడీమేడ్ లేదా ఇది కస్టమైజేషను అండ్ స్టిచ్ కౌంట్ కొంచెం డిఫరెన్స్ తెలుస్తుంది. సో ఇప్పుడు నేను తీసే అన్నీ కూడా మగ్గం వర్కే. చాలా అంటే చాలా బాగున్నాయి నిజంగా హ్యాండ్ వర్క్. నేను మొత్తం తిప్పి తిప్పి నేను వీడియో చూపిస్తున్నప్పుడే అంటే నేను ఓపెన్ చేయలేదు ముందు. ఎందుకు ఓపెన్ చేయలేదంటే యాక్చువల్గా ఫస్ట్ వీటిని అన్నింటినీ ఇంటికి తీసుకెళ్ళా. ఇంటికి తీసుకెళ్ళి వీడియో తీద్దామని చెప్పి నియర్లీ 1 వీక్ పెట్టినట్టున్నా. బట్ అస్సలు ముహూర్తం కుదరలేదు. ఏ రోజు తీద్దామన్నా కూడా వినాయక చవితి ముందు రోజు నైట్, వినాయక చవితి మార్నింగ్ తీసుకొచ్చుకున్నా. అంటే అప్పుడు అందరం ఇంటి దగ్గర ఉంటాం కదా, పైగా ఆ రోజు నేను ఏం స్టిచ్ చేయదలుచుకోలేదు, ఎందుకంటే అప్పటి వరకు చాలా బిజీగా డే అండ్ నైట్ స్టిచ్ చేయాల్సి వచ్చిందనమాట. సో వినాయక చవితి రోజు నేను ఏం స్టిచ్ చేయకుండా ఈ వీడియో షూట్ చేసుకుందాము అని అప్పటి నుంచి తెచ్చుకున్నా.
నేను అట్లీస్ట్ అసలు నైటీలోనే ఉన్నా, ఈవెన్ కమ్మలు కూడా లేవు, ఫేస్ వాష్ కూడా చేసుకోలేదు వినాయక చవితి రోజు. అంటే మేము ఫెస్టివల్ చేసుకోకూడదు కదా, సో ఇంకెలాగో చేయం కాబట్టి ఏం రెడీ కూడా కాలేదు. పోనీ రెడీ కాలేదు, అట్లీస్ట్ ఫేస్ వాష్ అయినా చేసుకో, వీడియో అన్నా తీస్తామంటే ఆ ఇంట్రెస్ట్ కూడా లేదు ఆ రోజు. మొత్తానికి మళ్ళీ ఇవన్నీ మోసుకొని షాప్ దగ్గరికి అయితే వచ్చి మళ్ళీ ఇక్కడే వీడియో అనేది తీస్తున్నా. అండ్ ఇప్పుడు కూడా ఈ వీడియో తీస్తున్నా కూడా లోపల పీకుతుంది అనమాట టెన్షన్. అంటే చాలా డేస్, చాలా డేస్ అంటే 3-4 డేస్ నేను ఏమి స్టిచ్ చేయలేకపోయి. శారీ అయితే సూపర్ ఉంది. అంటే ఒక వీటిలో ఇప్పుడు వచ్చిన వాటిలో ఒక 8కో 9కో కంప్యూటర్ వర్క్ చేయాలనుకుంటా. అండ్ కొంచెం హెవీ వర్క్స్ అన్ని కొంచెం బ్రైడల్ వర్క్సే, మంచి మంచి వర్క్స్ వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్. అండ్ ఇప్పుడు నేను చూపించిన అన్నీ కూడా చిన్నమ్మాయి అనమాట. ఇవి ఇప్పుడు నేను చూపిస్తున్న అన్నీ కూడా ఒక మదర్వి ఇద్దరు పిల్లలు అనమాట. ఇప్పుడు మాకిద్దరులాగా మా అమ్మ, నేను, మా చెల్లెలు ఎలాగో అలాగే. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నవి అన్ని పట్టు శారీస్. ఈ పట్టు శారీస్ అన్నిటి మీదకి మనం వర్క్ చేయాలి. వర్క్ కూడా ఎట్లా అంటే ఒక 3 పట్టు శారీస్ ఉన్నాయి, తినవి చెల్లెలు అనమాట ఇవి. ఒక 3కి కూడా మనం ఒక మేబీ బడ్జెట్ ఎంత అవుతుంది అనుకునే వాళ్ళు తప్పకుండా కామెంట్ చేయండి గెస్ చేస్తే. వర్క్ వచ్చేసి ఒక 3 బ్లౌజెస్కి ఏమో 3 are 4 బ్లౌజెస్కి ఏమో 2,5లో, 3 బ్లౌజెస్కి 2,5 2,7లో అలా, అంటే 2500 2700 అలా సెలెక్ట్ చేసుకున్నారు హెవీ వర్క్స్. అండ్ రిమైనింగ్ ఒక 850వి ఒక 3 వర్క్స్ ఉన్నాయి. అండ్ 900 ఒక వర్క్ ఉంది. అండ్ ఆ తర్వాత ఒక 700 750లో ఒక వర్క్ ఉందనుకుంటా. అండ్ ఇప్పుడు నేను చూపించినవన్నీ కూడా చెల్లెలివి. ఇప్పుడు మదర్వి తీస్తున్నా. అండ్ మదర్వి 4 ఉన్నాయి. 4కి ఫస్ట్ 4కి వర్క్ అడిగారనమాట. బట్ దీనికి క్యాన్సిల్ చేశారు, ఎందుకంటే ఇది మరీ అంత సూపర్ ఏం లేదు కదా, అది వదిలేయండిలే అన్నారు. నాకు మెసేజ్ చేయడం అయితే మాత్రం దీన్ని వదిలేసి మిగతా 3 తినవి మదర్వి ఆంటీ గారివి 3 చేయాలన్నారు వర్క్స్. అండ్ ఈ శారీ అయితే చూడటానికి ఎలా అంటే మంచి పట్టు లుక్, బట్ చూడండి అసలు ఎంత ఎలా అంటే ఇది క్రేప్ మెటీరియల్ ఉంటుంది కదా, క్రేపు పట్టు బార్డర్ తోటి క్రేప్ మెటీరియల్ అన్నమాట. పట్టు బుటీస్ అంటే పట్టుతో material crepe, but butis and కింద బార్డర్ వచ్చేసి పట్టులాగా వచ్చింది. చాలా బాగుంది అసలు, నాకు ఎంత నచ్చిందో. అండ్ ఇది ఇంకొకసారి ఇప్పుడు అంతా ట్రెండ్ అవుతుంది కదా, తిరగదిప్పి మడతేసింది. నేను ఇంక దాన్ని ఏం ఓపెన్ చేయలేదు, ఎలా ఉందో అలాగే చూపించాను మీకు. ఇప్పుడు అంతా మళ్ళీ ఇంతకుముందు ఓల్డ్ ఫ్యాషన్ అనుకునేది ఇలా బాక్స్ బాక్స్ వచ్చే శారీస్ ఇప్పుడు మళ్ళీ ట్రెండ్ అవుతున్నాయి కదా, అలా బాక్స్ బాక్స్ లైన్స్ వచ్చిండే శారీస్ పట్టువి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఈ శారీ ఆల్రెడీ మీరు చూసారు ఈ వీడియోలో, ఎందుకంటే ఈ శారీసే అన్నమాట. 3 మెంబర్స్కి ఉన్నాయి, అండ్ మదర్కిను అండ్ భార్గవి అండ్ ఈ భార్గవి నేమ్ నేను చాలా కనెక్ట్ అయిపోతున్నాను అనమాట. మన కస్టమర్స్లోనే 3 మెంబర్స్ ఉన్నారు భార్గవి. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, మీనా భార్గవి అని వాళ్ళలో కూడా ఉన్నారు. వీళ్ళల్లో వీళ్ళ అక్కల చెల్లెళ్ళలో కూడా పెద్దమ్మాయి అనమాట భార్గవి. వీడున్నాడే అసలు మామూలు కష్టాలు ఉండవు కదా, ఇంత బుడ్డ పిల్లలు పెట్టుకొని వీడియోస్ చేయాలన్నా ఏమైనా వర్క్ చేయాలన్నా అని లాక్కొని వెళ్ళిపోతున్నాడు. ప్లీజ్ రా ప్లీజ్ రా ఆగురా ఆగురా అంటున్నా. ఇంక ఈయన వచ్చి తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ అనేది స్టార్ట్ చేసా. స్టార్ట్ చేసి ఇంకా చూపించడం స్టార్ట్ చేసా. అంటే మనం అనుకుంటాం కానీ వీడియో తీయడమే కదా అని, నిజంగా చెప్పాలంటే వీడియో తీయడం, వాయిస్ ఓవర్ వేయడం ఇవన్నీ కూడా కొంచెం టఫ్ అని చెప్పను, కానీ ఇప్పుడు ఎండలకెళ్ళి బండలు కొట్టినంత టఫ్ కాదు, కానీ టైం మేనేజ్మెంట్ కొంచెం కష్టం అవుతుంది. అంటే ఇప్పుడు ఓన్లీ ఒక వర్కర్ వర్క్ చేసి ఓన్లీ వీడియోస్ తీయడం అయితే కొంచెం బెటర్గా ఫీల్ అవ్వచ్చు. బట్ మనం ఒక పక్క అక్కడ టెన్షన్లో ఉండి ఒక పక్క వీడియో తీయాలంటే కొంచెం కష్టం అయిపోతుంది. ఈ మధ్య వీడియోస్ బాగా తగ్గించేసా కదా నేను, బట్ ఇంకా నుండి వస్తాయి చాలా వీడియోస్ అనేది వీడియో తీస్తున్నా, బట్ దాన్ని ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి ఇంత అన్నమాట. ఇది పెద్దమ్మాయివి భార్గవివి అన్నమాట. ఎంత బాగున్నాయో అసలు శారీస్ కానీ బ్లౌజెస్ కానీ అన్నీ. అండ్ రాధా కలెక్షన్స్ గురించి మెయిన్గా చెప్పాలంటే మగ్గం వర్క్ మాత్రం కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు అనిపించింది నాకు. ఎందుకంటే హ్యాండ్ వర్క్తోనే చాలా, ఇప్పుడు నేను ఫస్ట్ చూపించాను కదా బ్లాక్వి అవన్నీ 1200, 1300 అండ్ ఒకటి హాఫ్ హ్యాండ్ అయితే 850 అట్లానే. ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇవన్నీ కూడా ఫ్రాక్స్ టాప్స్ స్టిచ్ చేయాలన్నమాట. ఫ్రాక్ అంటే అంబ్రెల్లా కటింగ్, అంబ్రెల్లా కాదు కానీ ఫ్రాక్ మోడల్ టాప్స్ ఉంటాయి కదా, ఆ టైప్లో స్టిచ్ చేయాలి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసి ఇది కూడా మగ్గం వర్కే. ఇది కూడా రాధా కలెక్షన్స్లో నేను ఇంత ముందు చూసా, చాలా బాగుంది. మధ్యలో నెట్ వచ్చింది అనమాట, అది మధ్యలో హోల్కి నెట్ వచ్చింది అండ్ హ్యాండ్స్కి కూడా ఇలా నెట్ వచ్చింది. ఇవన్నీ కూడా అంటే 1000కి అటు ఇటు ఉన్నాయి, బట్ బెస్ట్. ఎందుకంటే 1000కి మనకి సింగిల్ లైన్ వేయగలం. బట్ ఇదేంటనేది నిజంగా నాకు కూడా తెలియదు ఇంత తక్కువకి ఎలా ఇస్తున్నారని కూడా. ఎందుకంటే అది టైం టేకింగ్ వర్కే, ఎంత సీనియర్స్ వేసినా కూడా అంత టైం టేకింగ్. అండ్ ఇవి ముక్కల శారీస్ అంటాం కదా మనం ఆంధ్ర సైడ్, ఇక్కడ నాకు పెద్ద కనిపించలేదు, మేబీ ఉంటాయేమో నేనే చూడలేదేమో కానీ మా సైడ్ చాలా ఉంటాయి ఇలా 2 పీసెస్ శారీస్ అని చెప్పి బాగా సేల్ చేస్తారు.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంక ఇవన్నీ కూడా బ్లౌజులు, కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ లేదు కానీ కంప్యూటర్ వర్క్ అండ్ మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి ఉన్నాయి చాలానే.
అవి కూడా ఫ్రాక్స్ కోసం అని తెచ్చాం. ఇవి నేను ఆల్రెడీ చెప్పా కదా ముగ్గురికి ఉన్నాయి శారీస్ అని చెప్పి, అవే అన్నమాట అది.
ఇది కంప్యూటర్ వర్కే, కొంచెం ఏమంటారు అది టాప్కే.
అండ్ ఇది కూడా థ్రెడ్ కొంచెం దూరం దూరంగా అనిపించింది ఇది. బట్ దీని నెక్స్ట్ ఇంకొకటి ఉంది కంప్యూటర్ వర్కే, అది కూడా మగ్గం వర్క్ ఏం కాదు, కానీ అది మాత్రం చాలా బాగుండింది ఫినిషింగ్. కాకపోతే ఎప్పుడు కూడా కంపేర్ చేసుకోకూడదు కంప్యూటర్ వర్క్ మెయిన్. ఎందుకు కంపేర్ చేసుకోకూడదు అంటే ఇదైతే ఫినిషింగ్ చాలా బాగుంది, బట్ దీంట్లో ఉండేది ఏంటంటే ఓన్లీ గోల్డ్ అండ్ సిల్వరే యూస్ చేయగలరు. ఎందుకంటే ఇప్పుడు అసలు ఎందుకు తక్కువ వస్తాయి అనేది మీకు ఎవరికైనా ఐడియా ఉందో లేదో, ఒక 10 హెడ్స్ are 20 heads machines ఉంటాయి కదా, ఒకటేసారి ఒక 20 బ్లౌజెస్ కంప్లీట్ చేస్తుంది అనమాట. అది ఒకటేసారి ఒక 20 బ్లౌజెస్ కంప్లీట్ చేసేదంటే కలర్ ఆప్షన్స్ ఉండవు అనమాట. ఇంకా కలర్ ఆప్షన్స్ ఉండవు. నార్మల్గా ఎక్కువ గోల్డ్ అండ్ సిల్వర్ మీరు ఆల్రెడీ చూసుంటారు కదా, gold and silver, but pink and green ఇలాంటివి కూడా దొరుకుతుంటాయి, ఎందుకంటే అవి చాలా రెగ్యులర్ కలర్స్ కాబట్టి. బట్ ఇంకా అంటే మన శారీ కలర్, పేస్టల్ కలర్స్ ఇవన్నీ దొరకాలంటే కష్టం. But single single blouse use చేసి మీ కస్టమైజేషన్ చేస్తాం కాబట్టి ప్రైస్ ఎక్కువ ఉంటుంది. అండ్ ఫస్ట్ నేను అసలు విషయం చెప్పలే కదా ఎన్ని వచ్చాయి అని. మొత్తం కలిపి 49 వచ్చాయన్నమాట శారీస్ అయితే, I mean blouses అయితే ఏమి, ఫ్రాక్స్ అయితే ఏమి, అండ్ టాప్స్ అయితే ఏమి, ముగ్గురివి కలిపి 49 అంటే 50 వేసుకోండి. యాక్చువల్గా నువ్వు చాలా కుడతావు కదా, నీకు 50 అంటే ఒక కౌంటా అనుకుంటారేమో. నేను ఇప్పటి వరకు ఈ 12 ఇయర్స్ పైన అయిపోయింది నేను స్టిచ్చింగ్ నేర్చుకొని, ఎప్పుడు ఇంత పెద్ద ఆర్డర్ని రిసీవ్ చేసుకోలేదు. ఒక రోజులో వచ్చుంటాయి, అంటే ఒక 3 మెంబర్స్ కలిపో 4 మెంబర్స్ కలిపో అట్లా వస్తూ ఉంటారు. అండ్ ఒక్కొక్కళ్ళు ఒక 10 10 అట్లా తెచ్చిన డేస్ చాలా ఉన్నాయి. అండ్ ఇక్కడికి వచ్చాక పర్టికులర్గా హైదరాబాద్ వచ్చాక, బట్ ఇంత ఒకటేసారి నేను 25 బ్లౌజెస్ ఉన్నాయని మెసేజ్ చేశారనమాట. అసలు ఆ మెసేజ్ చూసి పిచ్చి పిచ్చి నవ్వుకున్నాం నేను మా హస్బెండ్ అయితే. నిజంగా భార్గవి సీరియస్లీ నేను జోక్ అనుకున్నా, 25 బ్లౌజెస్ ఉన్నాయి అండ్ కంప్యూటర్ వర్క్ చేయాలి, మగ్గం వర్క్ చేయాలి అని అడిగితే పిచ్చ పిచ్చగా నవ్వుకున్నా. ఇది ఖచ్చితంగా ఫేక్ మెసేజ్ అయ్యి ఉంటుంది, ఎవరు కుట్టించుకుంటారులే అట్లా ఏదో ఫేక్గా కావాలని పెడుతున్నారు, లేదా తెలిసిన వాళ్ళు ఎవరో మన అంటే సడన్గా ఇట్లా వీడియోస్ వెళ్తాయి కదా, తెలిసిన వాళ్ళు ఎవరో ఆట పట్టిస్తున్నారేమో అనుకున్నాం నిజంగా. బట్ వచ్చాక నిజంగానే అంటే నెక్స్ట్ డే వస్తా అన్నారు, లేట్ కూడా చేయలేదన్నమాట. ముందు రోజు నైట్ నేను మెసేజ్ చేసి ఓకే అని చెప్పాను అండ్ లొకేషన్ షేర్ చేస్తాను అని చెప్పాను. నెక్స్ట్ డే నేను అప్పటికప్పుడు లొకేషన్ షేర్ చేశాను, అప్పటికప్పుడు వచ్చేసారు. Thank you so much Bhargavi and Poojitha and aunty, thank you so much నన్ను ట్రస్ట్ చేసినందుకు. అసలు ఇంకో పెద్ద విషయం ఏంటంటే ఎవరైనా కూడా ఒక్క బ్లౌజ్ కూడా అసలు కనీసం ట్రయల్ కూడా చూసుకోకుండా, ఎంత దూరం దూరం ఉన్న వాళ్ళు కూడా జనరల్గా ట్రయల్ చూసుకుంటారు కదా, ట్రయల్ చూసుకోవడం తప్పు మాత్రం కాదు, ఎందుకంటే మంచి మంచి బ్లౌజులు చెడిపోవడం ఇష్టం ఉండదు కదా. మేబీ ఎంత మంచి కుట్టే వాళ్ళైనా కూడా ఫస్ట్ టైం కుట్టేటప్పుడు న్యూగానే కదా. బట్ ఇంత నమ్మకంతో అన్ని వర్క్ బ్లౌజెస్ మళ్ళీ ఎలా వస్తాయో కూడా తెలియకుండా అలా ఎలా ఇచ్చేస్తారబ్బా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. But thank you so much for trust me. But ఇంత ట్రస్ట్ చేసినందుకు ఇంకొంచెం బాధ్యత ఎక్కువ ఉంటుంది నార్మల్గా మన దగ్గర స్టిచ్ చేయించుకొని, ఎందుకంటే ఇంత ట్రస్ట్ చేసి మనకి ఇచ్చారు కాబట్టి దీన్ని మనం కొంచెం దీన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి, మంచిగా స్టిచ్ చేసి అండ్ ఫినిషింగ్స్ అన్నీ కూడా నీట్గా ఇచ్చేసి. అండ్ ఒక 22 ఇంతవరకు అయితే అయిపోయింది అనుకుంటున్నారేమో, ఇంకా అవ్వలేదు. ఇవి కూడా భార్గవి ఇవే అనమాట.
ఒక 3 మళ్ళీ పంపించింది. ఫస్ట్ వచ్చినప్పుడు 46 తీసుకొచ్చారు. తర్వాత ఒక 3 పంపించింది అనమాట భార్గవి. ఇవి అవే జస్ట్ రాపిడోలో పంపించారు. సైజ్ బ్లౌజెస్ మర్చిపోయారు ఆ రోజు వచ్చిన రోజు, సండే అనుకుంటా వచ్చింది వీళ్ళు. అండ్ మనం అనుకుంటూ ఉంటాం కదా జనరల్గా ఒక బల్క్ ఆర్డర్ వస్తే ఎలా ఉంటుంది. మెయిన్గా న్యూగా స్టిచ్చింగ్ నేర్చుకునేటప్పుడు, I mean stitching start చేసినప్పుడు స్టార్టింగ్ డేస్లో చాలాసార్లు అనుకున్నా, చాలాసార్లు డ్రీమ్ లాగా అనమాట. బట్ ఎన్ని వచ్చినా ఎన్ని స్టిచ్ చేస్తున్నా ఒక థ్రిల్ ఫీలింగ్ వచ్చింది నాకు ఈ బ్లౌజెస్ అన్నీ చూసినప్పుడు.